కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
అడగలేదు ఎవరు?
4.5తో ఒకటి.
12,000.
డౌన్ వ్యాపారం, పక్కా డౌన్ వ్యాపారం. నెల నుంచి ఏం లేదు వ్యాపారం.
ఏం లేదు, ఖాళీ ఖాళీ.
ఏం లేదు, డౌన్, ఉత్త ఖాళీ.
చెప్పు, మాట్లాడు కొంచెం మాట్లాడు.
ఏం ఉత్త ఖాళీ, మార్కెట్ డౌన్ అయిపోయింది, ఏం లేదు. ఈ పిల్లలే 4,000 అడుగుతున్నారు.
ఆహా,
అంతా లాసే అమౌంట్ అంతా.
చెప్పప్పా, నిరుత్సాహపడద్దు, నిరుత్సాహపడద్దు, వస్తుంది ఇది వారం కాదు, ఈ వారం ఇంకో వారం. మామూలే వ్యాపారాల్లో తగ్గుతా అంటే ఎక్కుతా అంటే జరుగుతా జరగవు. నో 12
పేపర్ కేసెక్కే
చెప్పు.
ఇద్దరం నిలబడదాంరా.
చెప్పు.
12.5 చెప్తానన్నా.
12.5. అచ్చలే. ఎంత అడుగుతున్నారప్పా?
వాళ్ళు 11.5 అడుగుతున్నారు.
11.5 అడుగుతున్నారా? అచ్చలే.
సరేనా?
ఎవరునా? ఎవరు?
మాది ఏకాల చెరువుపల్లి.
ఏకాల చెరుపల్లి. అచ్చా.
ఇదే సార్ 16,000 సార్. ఇది 16,000 సార్.
16,000. ఇంకోటి
అది 7,500 సార్. ఇది అది 12,000 సార్.
12,000. ఎవరు?
మాది పులివెందుల సార్.
పులివెందుల. అచ్చలే.
అందుకు
నువ్వు ఎంతన్నా జత? ఎంతప్పా? 10,000 అండి జత. జత 10,000. జత 10. ఎంత చెప్తారు జత బాబు? ఇలా ఇక్కడైతే రైతు అందుబాటులో లేడండి.
20,000 అంటున్నారండి. జత 20,000 అంటున్నారు. జత 20,000. అన్నా ఉన్నాడా?
ఆయన ఉన్నారులే, దీంట్లో ఉన్నారులే.
ఉన్నాడా?
పంపించు, మా సెల్లులు రావాలా.
పెడతా పెడతా.
అదే పెట్టు.
13,000.
13,000 చెప్పారా? తక్కువ చెప్పేసినారు తప్ప ఎవరు రాలేదా కొనేకా?
తక్కువే. ఎవరు రాలా, అడగవాళ్ళు లేరు.
13,000 అండి.
16,000. తక్కువ అంటే 16,000.
లేదులే, 13,000 జత 13,000. ఏ ఊరినా?
చిగురుమాంతండ.
చీకటి మాన్ తండా, ఈడ నల్లమాడ దగ్గర.
కొండపాలెం దగ్గర.
సారీ, కొండపాలెం, కొండపాలెం, కొండపాలెం.
ఆయనకి వెళ్ళి చూపించు. 14.5 చెప్పినాను,
ఎంత చెప్పినారా చెప్పు ఈసారి.
14.5. 14.5 చెప్పినాంనా.
14.5 ఇచ్చే రేటు?
14 అయితే ఇస్తాము.
14 అయితే ఇచ్చేస్తారా?
12.5తో అడుగుతున్నారు.
ఏ మార్కెట్ ఇంత బలహీనంగా ఉంది ఈరోజు?
ఏం డల్ ఉందినా.
ఈ రోజు ఏమి 3 వారాలు 4 వారాల నుంచి ఇట్లే తగ్గింది.
ఎన్ని వారాలు ఉంటుంది ఇట్లా?
ఇంకా
ఇంకా నెల ఉంటుంది.
నెల ఉంటుంది.
నెల వరకు ఇట్లే.
తర్వాత
తర్వాత అవుతుంది.
మళ్ళీ కొత్తగా ఓ రకంగా
ఆ రకంగా.
ఇట్లా.
ఏది మీ గార్లపెంట వాళ్ళ?
గలపెట్ట.
అందరూ కళ్ళపెంటోళ్ళే ఈడు ఉండేది.
ఏ పట్టణంలో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంత అయితే ఈ వారము చాలా బలహీనంగా ఉంది, చాలా బలహీనంగా ఉంది. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుంచి వచ్చిన వాళ్ళు కానీ వ్యాపారం కుదరలేదు. వ్యాపారం చాలా తక్కువ ఉందని వెళ్ళారు. ఈ నెల వరకు ఇదే పరిస్థితి ఉంటుంది. శ్రావణ మాసం ఉంది కాబట్టి వ్యాపారం చాలా బలహీనంగా ఉంది. చూడండి ఈ దృశ్యాలు ఎంత చాలా బలహీనంగా కనిపించే దృశ్యాలు కనిపిస్తున్నాయి మార్కెట్.
నా ఫోటో లేకుండా కొట్టాయి.
నేను నీకు తీయలేపా ఫోటో. ఎంత ఎంత చెప్పినా రేట్ చెప్పు చాలా. ఎంతన్నా రేటా? 14.5 జత 14.5. నా ఎంతతో కొన్నారా? 17తో కొన్నారా? 17,000తో కొన్నారండి. 17,000తో కొన్నారు. మార్కెట్ యార్డ్ అండి ఇది. కదిరి మార్కెట్ యార్డ్లో ప్రతి మంగళవారము గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఇతర రాష్ట్రాలు, ఇతర ప్రాంతాల నుండి అమ్మడానికి ఈ ప్రాంతం నుంచి తెస్తారు కొనడానికైతే. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి, సౌత్ ఇండియా నుంచి చాలామంది రైతులు వస్తారండి. ఈసారి అయితే మార్కెట్ చాలా బలహీనంగానే నడుస్తుంది. చూడండి దృశ్యాలు, బలహీనంగా నడుస్తుంది, చాలా బలహీనంగా నడుస్తుందండి ఈసారి మార్కెట్. ఈ శ్రావణ మాసం కాబట్టి చాలా బలహీనంగా నడుస్తుంది మార్కెట్. మార్కెట్ అయితే చాలా బలహీనంగానే ఉందండి. ఇంకా నెల అట్లే ఉంటుంది. సెప్టెంబర్, అక్టోబర్ నుంచి మార్కెట్ కొంచెం బాగా పెరగచ్చండి. చూడండి, మార్కెట్ చాలా బలహీనంగా ఉందండి, చాలా బలహీనంగా ఉంది. ఎప్పుడు జరగలేదు ఈ రకంగా మార్కెట్. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వచ్చారండి కొనడానికి. మార్కెట్ చూస్తే చాలా బలహీనంగానే నడుస్తుంది, బలహీనంగా నడుస్తుంది మార్కెట్. చూడండి, ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ వారం అయితే చాలా బలహీనంగా నడుస్తుంది మార్కెట్, చాలా బలహీనంగా నడుస్తుందండి మార్కెట్. చాలా బలహీనంగా ఉందండి మార్కెట్, చాలా బలహీనంగానే నడుస్తుంది మార్కెట్. ఈ వారం చాలా బలహీనంగా ఉందండి, ఈ వారం చాలా బలహీనంగా నడుస్తుంది. ఎంత జత?
జత నాలుగున 18,000.
నాలుగు ఎంత? 18,500, 18,500 అండి. ఏ ఊరునా? ఏ ఊరు? 18,000 అండి.
నువ్వు ఎంతనా జత? 11,000 జత. జత 11,000 అండి. జత 11,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 11,000. జత 11,000 అండి.
ఆయన 12,000 చెప్తున్నాడు. 12,000 చెప్తున్నాడు ఆయన.
12,000 చెప్తున్నాడా?
వాళ్ళు 10.5కు 11 కడతాను.
అచ్చా అచ్చా అచ్చా. ఎంత చెప్పినా నువ్వు? జత ఎంత చెప్పినా? ఎంత చెప్పినాపా చౌకర్య? ఎంత చెప్పినారా? వాళ్ళేనా?
యాదన్నా 14.5 చెప్పినా.
14.5 అండి.
ఇచ్చేది అడుగు.
14.5.
14,000 చెప్పిన చూడు, 14,000.
నువ్వు ఎంతనా? ఎంత?
18,000 చెప్పినాను జత.
18,000 జత. 18,000 జత. 18,000 జత. 18,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 18,000. జత 18,000. జత 18,000 చెప్తా. జత 18,000 అండి. జత 18,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 35 ఎన్ని? 4 35,000 అండి. 4 35,000. 4 35,000 అండి. ఎంత?
జత 15,000 చెప్పినాడంట.
జత 15,000. అచ్చా అచ్చా అచ్చా.
ఎంత కడిగినారప్పా బేరము?
అడిగేదేమో అడుగుతాడంట, రేపు కొడతాడంట ఫోన్ పే అమౌంట్.
అమౌంట్ రేపు కొడతాడంట.
నాకు చెప్పుపా.
14.5 చెప్పినాను.
14.5 అప్పా. 14.5 జత. 14.5 జత. జత అయితే 14.5 చెప్పినారు. ఏ ఊరునా?
మాది ముదిగుబ్బ.
ముదుగుపోయి. ముదుగుపోలు చాలా మంది వచ్చేసినారు, మాట్లాడుకుని వచ్చేసినారే.
ఇక్కడ వ్యాపారస్తులు ఏయ్.
ये साइज के लिए जानी। हाँ, ये చలే. ఎంత చెప్పినా? ఎంత చెప్పినాప్పా? 68,000 మొత్తమా? కట్ట కట్ట. అబ్బా ఏందబ్బా, ఎన్ని ఉన్నాయబ్బా? ఎన్ని? 10 ఉన్నాయా? ఎన్ని? 68,000? 60,000? ఈ 68,000 అండి. 10 68,000. జత 20,000 చెప్పినావా? జత 20,000. జత 20,000. అచ్చా, జత 20,000 అండి. ఎవరినా?
మళ్ళీ మీద పల్లి.
మళ్ళీ మీద మళ్ళీ.
15.5 జత, 15.5 అండి.
15,000 వేసుకోపా, 15,000 వేసుకో.
15,000 వేసుకో. 15,000 అండి. రైతు అయితే 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.
వాళ్ళు వచ్చి అడిగితే ఏదో అవుతుంది. వాళ్ళు ఎవరెవరు వీడియోలు చూసే వాళ్ళంతా వచ్చి తీసుకోవచ్చు, రావచ్చు.
15,000 జత, 15,000 తీసుకోవచ్చా?
రేపు వారం నుంచి రావచ్చు.
నంబర్ చెప్పు, నీ నంబరు.
తమిళనాడు నుంచి, కర్ణాటక నుంచి, ఢిల్లీ నుంచి, బాంబే నుంచి.
నేను మామూలు ఏమన్నా ఏ ఊరు? ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 15తో చెప్తున్నారా? 15,000 అండి జత, 15,000 అండి జత. 15,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. చెప్పు బా, చెప్పు చెప్పు చెప్పనా?
10 రూపాయలు.
60,000 మొత్తమా? ఎన్ని ఉండా?
ఆరు జతలు ఉన్నాయన్న, ఆరు జతలు.
ఆరు జతలు. ఆరు జతలు అంటే మొత్తం 12. ఏ ఊరు మీది?
మా ఈరాన్పల్లి, కుండపల్లి దగ్గర, కుండపల్లి దగ్గర.
ఇరాన్ కొండపల్లి దగ్గర. ఎన్నాళ్ళు సాకొచ్చు పోయి? ఎన్నాళ్ళు పిల్లలు అని?
ఏం తెచ్చింది నెల అంతే.
అంతేనా?
ఏం తెచ్చింది
ఆహా, నేను ఒకవేళ నేను తీసుకున్నాను అనుకో, నేను ఎన్నాళ్ళు సాకుని అమ్ముకోవచ్చు, ఎన్ని నెలలు సాక్కోవచ్చు అని.
వ్యాపారం చేయొచ్చు.
వ్యాపారం చేయొచ్చు అంతే.
వ్యాపారం మళ్ళా.
జత 15,000. జత 15,000 అండి. జత 15,000. జత 15,000 అండి. జత 15,000. జత 15,000 అండి. జత 15,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 15,000. 19.5 అమ్మేసినావా? అమ్మ, ఏ ఊరున్నా మీది? 19.5 అండి. లావున్నర పులివెందుల దగ్గర. 19.5 అండి. 19.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు.